Hi అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. ఈరోజు మన వీడియోలో స్పాంజీ కేకును సింపుల్ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. మెయిన్గా ఎవరికైతే ఇప్పటి వరకు కేక్ చేయడం సరిగ్గా కుదరలేదో, అలాగే ఇప్పుడిప్పుడు కేక్ని ప్రిపేర్ చేసే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ సూపర్ టేస్టీ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు లేటు, రెసిపీ చూసేద్దాం రండి. మనం కేక్ కోసం పిండిని కలిపిన వెంటనే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి పిండిని కలపడానికి ముందుగానే ప్యాన్ తీసుకొని వేడి చేసుకుందాం. మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలండి. నేనైతే కుక్కర్లో వేడి చేసుకుంటున్నాను. ఈ కుక్కర్లోకి స్టాండ్ పెట్టుకోవాలి. కేక్ ప్యాన్ తీసుకోవాలి. కేక్ ప్యాన్ లేకపోతే ఇలా ఏదైనా దాకనైనా ఏదైనా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి పైన కొంచెం పిండి జల్లుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి పావు కప్పు వరకు ఆయిల్ని తీసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అరకప్పు వరకు చక్కెరను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని చక్కెర అంతా మెల్ట్ అయ్యేదాకా రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా గ్రైండ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెను పక్కన పెట్టుకొని పిండిని కలపడానికి వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి వన్ కప్పు మైదా పిండిని, చిటికెడు సాల్ట్ను, వన్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని తీసుకొని బాగా చల్లించుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం అస్సలు మిస్ అవ్వకండి. ఇలా జల్లెడ పట్టడం వలన లాస్ట్లో ఉండలు ఏమైనా ఉంటే పడేయచ్చు. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న పెరుగు చక్కెర మిక్స్ని వేసుకోవాలి. ఇలా తీసుకున్నాక మీరు కావాలంటే గరిటతోనైనా కలుపుకోవచ్చు, విస్కర్తో అయినా వన్ డైరెక్షన్లో తిప్పుతూ కలుపుకోవచ్చు. నేను చెప్పడం మర్చిపోయానండి, ముందుగా మీకు చూపించిన విధంగా కుక్కర్ని సిమ్లో అయినా లేదా మీడియం ఫ్లేమ్లో అయినా వెయిట్ చేసుకోవాలి. మీరు కేక్ని మీడియం ఫ్లేమ్లో బీట్ చేసుకుంటే కుక్కర్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లేదు సిమ్లోని బీట్ చేసుకుంటే కుక్కర్ని సిమ్లోనే పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆ పాయింట్ మాత్రం మర్చిపోకండి. కుక్కర్ మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేసుకోవాలి. మీరు కావాలంటే పెరుగు ప్లేస్లో ఎగ్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. కొంతమందికి ఎగ్ ఇష్టమైతే ఎగ్, కొంతమందికి పెరుగు అంటే పెరుగు యూజ్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కాచి చల్లారబెట్టుకున్న పాలను వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పాలను తీసుకున్నాను. మీకు పాలు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం పాలను యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు.
మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనకి మొత్తానికి కన్సిస్టెన్సీ అనేది ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీకి రావాలి. సో బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిని మనం కేక్ ప్యాన్లోకి తీసుకుందాం. ఇలా బ్యాటర్ మొత్తం కేక్ ప్యాన్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఉన్న హెయిర్ క్యాప్స్ పోవడానికి ఇలా రెండు మూడు సార్లు క్యాప్ చేయండి. మీరు కేక్ బ్యాటర్ని కలుపుకునేటప్పుడే కొంచెం యాలకుల పొడిని వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఈ కేక్ బౌల్ని మనం ముందుగా హీట్ చేసుకుంటున్న కుక్కర్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ పైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇంట్లో ఉంటేనే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి, నేను ఇప్పుడు యాలకుల పొడిని వేస్తున్నాను. మీరు ఇందాక కలుపుకునేటప్పుడే వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతకి రబ్బరు అలాగే విజిల్ని తీసేసి టైట్గా మూత పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని twenty five to thirty minutes bake చేసుకోవాలి. నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. చూడండి, ఏదైనా పుల్ల కానీ లేదంటే ఇలా చాకు పెట్టి చూస్తే అంటుకోకుండా ఉంటే మాత్రం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలా తడి లేకుండా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు కేక్ పెన్ పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారినంత వరకు ఏదైనా క్లాత్ వేసి ఇలా కప్పుకోవాలి. చల్లారిన తర్వాత కేక్ను ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కేక్ను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేయడం వల్ల హెల్దీ ప్లస్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, కేక్ అనేది స్పాంజీ స్పాంజీగా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఈ కేక్ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.